చిరు వ్యాపారులను బతకనివ్వరా, మార్వాడీల రాకతో రోడ్డున పడుతున్నామని జేఏసీ నాయకులు అన్నారు. ఈ సంఘటన దృష్ట్యా దుబ్బాకలో భారీ పోలీస్ పీకెటింగ్ నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఓయూ జేఏసీ తలపెట్టిన మార్వాడి హటావో తెలంగాణ బచావో నినాదంతో తలపెట్టిన తెలంగాణ బంద్ శుక్రవారం ప్రశాంతంగా సాగింది. బంద్లో భాగంగా పాఠశాలలు, దుకాణాలు, హోటల్స్ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వర్తక సంఘం సభ్యులను అరెస్టు చేసి దుబ్బాక పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా వర్తక సంఘం జేఏసీ నాయకులు కాల్వ నరేష్, మచ్చా శ్రీనివాస్ మాట్లాడుతూ డబ్బుల అహంకారంతో దళితులపై దాడి చేసిన చర్యలు తీసుకోవడం హేయమైన చర్య అన్నారు. మార్వాడీల రాకతో దుకాణాల నెలసరి కిరాయిలు డబల్ అయ్యాయని వాపోయారు. ధనిక మార్వాడీలు దుబ్బాకలో అడుగుపెట్టి చిరు వ్యాపారుల కుటుంబాలను రోడ్డుపై వచ్చేలా చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
దుబ్బాకలో గత 2 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి మా దళితుల మీద దాడి చేసిరు, మా బీసీల మీద దాడి చేసిరు. కానీ మార్వాడీలు అనేటోళ్ళు మొత్తం కూడా ఈ వ్యవస్థను సర్వనాశనం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి డబ్బుల ద్వారా దందాలు చేసి డబ్బులు రాజకీయ పార్టీలకు డబ్బులు ఇచ్చి ఈరోజు వ్యవస్థను మొత్తం కూడా పూర్తిగా ఖరాబ్ చేస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి ఖబర్దార్ మార్వాడీలారా, మా వ్యవస్థలను మా సంస్కృతిని ధ్వంసం చేస్తే మాత్రం ఊరుకోము. ఖచ్చితంగా ఈ ప్రాంతం నుంచి మిమ్మల్ని వెలుగొట్టదాకా మా ఉద్యమం ఆగది. ఈ ఉద్యమం ఖచ్చితంగా ఈడ ప్రారంభమైంది. మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు పోలీసు వాళ్ళని మేనేజ్ చేసి, వ్యవస్థను మేనేజ్ చేసి, న్యాయాన్ని మేనేజ్ చేసి ఏం చేసినా తెలంగాణలో జరిగినటువంటి ఉద్యమం 69 నుంచి ఉద్యమం జరిగింది. నేటి వరకు మేము తెలంగాణ సాధించుకున్నాం. ఏ విధంగా అయితే జరిగిందో ఈరోజు మార్వాడీల బతుకు కూడా అట్లనే అవుతుంది. ఖబర్దార్ మార్వాడీలా అని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పిలుపు మేరకు మార్వాడి హటావో దుబ్బాక బచావో తెలంగాణ రాష్ట్రం బచావో అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు దుబ్బాక ప్రాంతంలో బంద్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దానికి పూర్తి స్థాయిగా సంపూర్ణంగా నా యొక్క గ్రామ వ్యాపార చిరు వ్యాపారవేత్తల నుంచి వాణిజ్యవేత్తలు, విద్యా సంస్థలు ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిగా సహకారం చేస్తూ ఉన్నారు. ఈ బంద్లో భాగంగా మేము మార్వాడీలపై దాడి చేస్తామనే ఉద్దేశంతో పోలీసులు ఈరోజు అక్రమ నిర్బంధాలు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో మార్వాడీలు మా దళితులపై, ఈ ప్రాంతంలో ఉన్న యువకులపై దాడులు చేసిన వారిపై ఎలాంటి కేసులు చేయకపోవడం ఇది కొంచెం ఆలోచించదగవలసిన విషయం.
ఎక్కడికెలో పొట్ట చేతిన పట్టుకొని బతకనీకి వచ్చిన మార్వాడీలను ఈరోజు ఈ ప్రాంతంలో మేం బతకనిస్తున్నాం. బతుకు తెరువు కోసం మా దగ్గరికి వచ్చి ఈరోజు మమ్ములను బానిసలుగా చేసి మమ్ములను వడ్డీ వ్యాపారులక్క వాళ్ళు అంచెలంచెలుగా ఎదుగుతూ మమ్ములను తొక్కేయాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు విషయానికి వస్తే మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారులు 2000 రూపాయలకు వాళ్లకు రూమ్ రెంట్ ఉంటే షాపులు పెట్టుకునే పరిస్థితి ఉండే ఒకప్పుడు. దానిని వీరు 10,000 12,000 రూపాయలు చేసి ఈరోజు వారి నడ్డి విడిచి బతకనీయకుండా చేసిర్రు. ఈరోజు చిరు వ్యాపారులు అనేవారు అందరు కూడా వలసలు వెళ్ళిపోయి కొంతమంది ఆత్మహత్యలు, అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఏర్పడ్డది. మార్వాడి హటావో దుబ్బాక బచావో అనే నినాదం ఇప్పుడు కాదు, గత 2 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నది. ఈ ప్రాంతంలో ఉన్న చిరు వ్యాపారులపై మీరు చేస్తున్నటువంటి ఆకృత్యాలకు, దాడులకు ఇక్కడున్న ప్రాంత యువకులు స్పందించి మిమ్మల్ని ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటున్నాం. మీరు మా పొట్టలు కొట్టనీకి వస్తే మేము ఇక్కడ చూసి ఊరుకునేటోళ్ళ మమలం లేవు. మిమ్మల్ని ఇక్కడ నుంచి తరిమేసేదాకా కూడా మేమంతా చైతన్యవంతులమై కంకణ బద్దులమై ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరోమారు ఈ బంద్కు సహకరించినటువంటి విద్యా వాణిజ్య వ్యాపారవేత్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.